జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఒక మనిషి తన జీవితంలో అందుకోగలిగే స్థాయి ఎంత, ముట్టుకోగలిగే ఎత్తెంత, అనుభవించగలిగే ఆనందం ఎంత, అందుకోసం మార్గాలెన్ని, ఆ మార్గాల్లో చేయవలసిన సాధన ఎంత, దానికి కావలసిన మనోబలం ఎంత? ఈ ప్రశ్నలు వేసుకుని సమాధానాల కోసం ప్రయత్నించి లౌకిక సుఖాలను త్యజించి తన పరపతి కోసమో మోజుల కోసమో జీవించకుండా భగవత్ సుఖాన్ని తాను పొంది ఇతరులకు పంచిపెట్టిన ఒక తెలుగువారు మన దేశంలోనే నడయాడారు. ఆయన పేరు అయ్యల సోమయాజుల సూర్య గణపతి శాస్త్రి గారు. అదేనండి మన అందరికీ సుపరిచితమైన పేరు కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని గారు. మనసులో శారీరక సుఖాల మీద తీరని మోజు ఉండి కూడా పైకి డాంబికాన్ని ప్రదర్శిస్తూ భగవంతుడి మీద, తత్వం మీద గంటలు గంటలు మాట్లాడే మనుషులు ఉన్న ఈ లోకంలో తాను విద్యావంతుడై ఉండి రాజసత్కారాలు, పట్టుజరి సాల్వాలతో సన్మానాలు చేయించుకోగల సత్తా ఉండి ఎవరో ముక్కు మొహం తెలియని థామస్ హారిస్ అనే ప్రధాన ఉపాధ్యాయుడి ప్రశ్నకి సమాధానంగా తన జీవితాన్ని తపస్సు కోసం అర్పించి దీపం కూడా లేని చీకటి గుహల్లో ఆ జీవితాంతం భగవంతుడి కోసం తప్పించిన వ్యక్తి కావ్యకంఠ గణపతి ముని గారు. ఆయన పేరులోనే ఆయన వైశిష్ట్యం అంతా ఉంది. ఆయన గణపతి శాస్త్రిగా జన్మించారు, ప్రతిభతో కావ్యకంఠుడయ్యారు, తపస్సు చేసి ముని అయ్యారు. గణపతి ముని గారి తండ్రి గారి పేరు అయ్యల సోమయాజుల నరసింహశాస్త్రి గారు. వారిది ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలో ఉన్న కలువురాయి గ్రామం. పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చిన గ్రామాధిపత్యంతో పాటు జ్యోతిష్య, ఆయుర్వేద, మంత్రశాస్త్రాల్లో నరసింహశాస్త్రి గారు బాగా దిట్టనే చెప్పుకోవచ్చు. ఆయనకు వారణాసిలో డుంటి గణపతి ఇష్టదైవం కాగా ఆయన భార్య నరసమ్మ గారికి అరసవెల్లిలోని సూర్యనారాయణ మూర్తి అంటే అమితమైన ఇష్టం. నరసమ్మ గారు ప్రసవానికి పుట్టింటికి వెళ్ళగా నరసింహశాస్త్రి గారు కాశీకి ప్రయాణమయ్యారు. పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదో సంవత్సరం నవంబర్ పదిహేడో తేదీ, అంటే సరిగ్గా ఇదే రోజు మధ్యాహ్నం డుంటి గణపతి ఆలయంలో కూర్చుని మన నరసింహ శాస్త్రి గారు జపం చేస్తుండగా గణపతి విగ్రహం నుంచి ఒక పసిబాలుడు పాకుతూ వచ్చి ఆయన తొడ మీద కూర్చుని అదృశ్యమైనట్లు అనిపించింది ఆయనకి. ఆ శుభశకునానికి ఆనందించిన ఆయన తిరుగు ప్రయాణమై అత్తవారింటికి చేరుకున్నారు. తనకి కాశీలో పసివారు కనిపించిన సమయానికి భార్యకు ప్రసవమై కుమారుడు పుట్టినట్లు ఆయనకి తెలిసింది. ఆ కుమారుడికి సూర్య గణపతి శాస్త్రి అని పేరు పెట్టారు. అంటే భార్యకు సూర్యనారాయణ స్వామి అంటే ఇష్టము, ఈయనకు గణపతి అంటే ఇష్టం కాబట్టి సూర్య గణపతి శాస్త్రి అని పేరు పెట్టుకున్నారన్నమాట. అంటే గణపతి శాస్త్రి గారు సరిగ్గా ఇదే రోజున నవంబర్ పదిహేడున పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ఆయన జన్మించారు. గణపతి శాస్త్రి గారిని ఎన్నో బాలారిష్టాలు చుట్టుముట్టాయి. కంఠనాళాలు మూసుకుపోయాయి ఆయనకి. ఆరేళ్ల వయసు వచ్చినా మాటలు రాలేదు ఆయనకి. చివరకు నొసటన ఇతర నాడీ సంబంధమైన ప్రదేశాల్లో కాల్చిన లోహం తాకించి అగ్నిస్పర్శ చికిత్స చేశారు. అంటే బాగా ఎర్రగా లోహాన్ని తాగించి అక్కడ పెడతారనమాట. అగ్నిస్పర్శ చికిత్స చేయడంతో స్వస్థత చేకూరి త్వరలోనే ఆ కావ్యకంఠ గణపతి ముని గారికి మాటలు వచ్చినాయన్నమాట. ఆరేళ్లకు ఆయన అక్షరాభ్యాసం ఉపనయనం చేశారు. కట్ట తెగిన సెలయేరులాగా వా వాక్ప్రవాహం మొదలైంది ఉపనయనంతోని. చందు వ్యాకరణ అలంకార శాస్త్రాల్లో కావ్య ఇతిహాసాల్లో నిష్ణాతుడయ్యారు. ఆసుకవిగా వక్తగా ప్రసిద్ధుడయ్యారు. అవధానాలు మొదలుపెట్టారు. అప్పటి సాంఘిక సాంప్రదాయాలను అనుసరించి గణపతి ముని గారు పన్నెండో ఏటనే వివాహం జరిగింది. ఆయన భార్య విశాలాక్షి. అప్పటికి ఆవిడికి ఎనిమిది సంవత్సరాలు. ఆమెకి యుక్త వయసు వచ్చిన తర్వాత కోడలను ఇంటికి తీసుకురావాలని నరసింహశాస్త్రి గారు భావించారు. అయితే కొంతకాలం తపస్సు చేయాలని గణపతి ముని గారు మాత్రం అనుకున్నారు. ఈ విషయమై తండ్రికి కొడుక్కి మధ్యలో, అంటే నరసింహశాస్త్రి గారికి గణపతి ముని గారికి కూడా ఈ ఇద్దరికి వాగ్వాదం జరిగింది. చివరకు తాను ఏడాదిలో ఆరు నెలలు ఇంట్లో ఇంట్లోనే ఉంటానని, ఆరు నెలలు తపోయాత్ర వెళ్ళటానికి తండ్రిని ఒప్పించారు. వారిద్దరి మధ్య అంగీకారం కుదిరిందనమాట. పంతొమ్మిది వందల సంవత్సరంలో గణపతి శాస్త్రి గారి విజయాల్లో కొత్త మలుపు తిరిగిందనే చెప్పుకోవచ్చు. ఆ సంవత్సరం ఉగాదికి ఆయన అప్పటి శ్రీకాకుళం జిల్లా మందసా సంస్థానానికి వెళ్ళారు. అక్కడే రెండో అష్టావధానం చేయడంతో పాటు అక్కడ రాజగురువుని వాదంలో ఓడించారు. అప్పుడే నవద్వీపంలో విద్వత్ పరీక్షలు జరుగుతున్నాయన్న వార్త వచ్చింది. రాజుగారు ప్రోత్సహించడంతో, అంటే మందస రాజుగారు ప్రోత్సహించ సంస్థాన రాజుగారు ప్రోత్సహించడంతో గణపతి ముని గారు ఆ పరీక్షల్లో పాల్గొనడానికి నవద్వీపానికి వెళ్ళారు. నవద్వీపంలో జరిగిన ఆనాటి విద్వత్ పరీక్షల్లో అంబికాదత్తుడు అనేటటువంటి మహాపండితుడు అక్కడ అధ్యక్షుడిగా వహిస్తున్నాడు. సభలోకి అడుగు పెట్టడంతోనే గణపతి శాస్త్రి గారు ఎవరినో చూసి ఆయన్ని ఉద్దేశించి కో అసౌ మహాశయ, ఎవరి మహాశయుడు అని ప్రశ్నించాడు. దానికి ఆయన ఆసువుగా అంబికాదత్తుడు ఇలా చెప్తున్నాడు. సత్వర కవితా సవితా గోడోహం కచ్చిదంబికా దత్త, నేను గౌడదేశానికి చెందినవాణ్ణి, ఆసు కవిత్వానికి తండ్రిని, నా పేరు అంబికాదత్తుడు అని శ్లోకంలో సగభాగం సమాధానం ఇచ్చాడు. దానికి వెంటనే వేగంగా గణపతి ముని గారు గణపతి రితి కవి కులపతి రతి దక్షో దక్షిణ్ దక్షిణాచ్చోహం, నేను గణపతిని, కవికుల కవి కులానికి పతిని, సామర్థ్యం గలవాణ్ణి, దక్షిణ భారతదేశానికి చెందినవాణ్ణి అని గౌరవంగా ఆయన ఆ శ్లోకాన్ని పూరించారు. అంతటితో ఆగక భగవాన్ దత్త అహం తౌరస, నీవు దత్తుడివి, నేను సొంత కొడుకుని అన్నారట. ఆ తర్వాత అంబికాదత్తుడు కొన్ని సమస్యలు ఇవ్వటం, గణపతి శాస్త్రి గారు పూరించడం జరిగింది. ఆ సమస్యలను రసవంతరంగా పూరించారు, మామూలుగా కూడా కాదు. భారత కథని పద్దెనిమిది శ్లోకాల్లో ఆసుగా చెప్పేశారు.
ఆ సభ గణపతిముని పాండిత్యాన్ని చూసి, కవితా శక్తిని చూసి, బుద్ధి కుశలతను చూసి అసలు ఆశ్చర్యచకితులయ్యారు. ఆయన్ని కావ్యకంఠ అనే బిరుదుతో సత్కరించారన్నమాట. ఆ కాలంలో ఈ సత్కారం పొందిన తెలుగువాడు ఈయన మాత్రమే అని సగౌరవంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత గణపతి శాస్త్రి గారు కేవలం ఒక ఏడాదిలో వేదాధ్యయనాన్ని ముగించి సాయనాచార్యుల భాష్యాన్ని అధ్యయనం చేశారు. అంతేకాదు, ఆయుర్వేదం, జ్యోతిష్యం, వేదాంతం వంటి ఎన్నో శాస్త్రాలను సాంగోపాంగంగా అతి తక్కువ సమయంలో కరతలామలకం చేసుకున్నారు. తర్వాత అరుణాచలానికి వచ్చి ఆయన పొట్టకూటి కోసం ఎవరి మీద ఆధారపడటం కంటే భగవంతుని ప్రార్థించడమే మేలని శివుడి మీద వెయ్యి శ్లోకాలు హరసహస్రాన్ని రాశారు. ఈ రచన పూర్తయిన తర్వాత శివుడు అనుగ్రహం తనపై కలగలేదని ఆ రచనని గణపతిముని గారే చింపివేశారు. రామస్వామి అనే శిష్యుడు ఈ హరసహస్రాన్ని తన కోసమే రాసుకున్నాడు. కానీ అతడు ఆకస్మికంగా మరణించడంతో ఆ ప్రతి ఎక్కడో పడిపోయింది, దొరకడం పోయిందని మన దురదృష్టం, అది దొరకలేదనమాట. ఈయన వందకు పైన రచనలు చేశారు. అయితే అమ్మవారి మీద కేవలం ఇరవై రోజుల్లో దీక్షలో కూర్చుని వెయ్యి శ్లోకాలతో ఉమాసహస్రాన్ని రాశారు. ఇది శాక్తేయ సాహిత్యంలో అద్భుతమైన రచన అని చెప్పొచ్చు. గణపతి ముని గారు అమ్మ గురించి ఎంత అద్భుతంగా ఉమాసహస్రంలో వర్ణించారంటే, అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వ విచారే సర్వగత. అమ్మా ఉమాదేవి, పూజా సమయం నందు పూజింపదగిన మూర్తివి నువ్వు, స్తుతిస్తున్న సమయంలో శబ్దరూపము నువ్వమ్మా, ధ్యానిస్తున్న సమయంలో ప్రాణం నువ్వేనమ్మా, యథార్థమును విచారించినప్పుడు అంతటా సర్వరూపిణిగా నువ్వే ఉన్నావమ్మా అని ఉమాసహస్రంలో ఇలాంటివి ఎన్నో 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 అద్భుతమైన శ్లోకాలను అమ్మ గురించి వారు వర్ణించడం జరిగింది. పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల పన్నెండు సంవత్సరాల్లో ఆయన చెన్నైలో ఉన్నప్పుడు అక్కడ పీఠాధిపతులు ఆయనకి చేసిన సత్కార సభలో అప్పటికప్పుడే ఆసుగా తత్వఘంటా శతకాన్ని చెప్పేశారు. అందులో ద్వైత, విశిష్టాద్వైత, అద్వైత సిద్ధాంతాల సారం ఉంది. ఇది చూసిన పీఠాధిపతులు ఆశ్చర్యపోయారు. ఇది వేదాంతంలో ప్రసిద్ధంగా చెందిన ఒక రచన కింద అయిపోయిందనమాట ఆయన చెప్పిన తత్వఘంటా శతకం. గోకర్ణంలో జ్యోతిషంలో లోని సూత్రాలతో లఘు సంహిత అనే గ్రంథాన్ని రాశారు. దీన్ని ఇప్పటికీ కూడా జ్యోతిష పండితులు పొగుడుతూనే ఉంటారు. ఋగ్వేదం మీద ఎవరూ చేయని విధంగా పరిశోధన చేసి రచించిన ఋగ్వేద సంహిత ఈయన ద్వారానే వచ్చింది. దైవరాతుడనే శిష్యుడు తపస్సమాధిలో కూర్చుని చెప్పిన నాలుగు వందల ఇరవై ఎనిమిది మంత్రాలను చందోదర్శనం అనే పేరు మీద సంకలనం చేశారు. దానికి వాసిష్ఠాన్వయ భాష్యము అన్న పేరుతో వ్యాఖ్యానం కూడా రచించారు. ఇది ఇంగ్లీష్లో కూడా అనువాదం అయింది. నాలుగు వందల డెబ్భై ఐదు శాక్తేయ సూత్రాలతో దశమహావిద్యలపై రచన చేశారు. రమణ మహర్షి ఉపదేశాలను చెబుతూ మూడు వందల శ్లోకాలు రచించి రమణగీతగా పేరు పెట్టారు.
ఇరవై రోజుల్లో దీక్షలో కూర్చుని ఏడు వందల శ్లోకాలతో చేసిన ఇంద్రాణీ సప్తశతి ఇది అద్భుతమైంది. ఇది కావ్యకంఠ గణపతి ముని గారు రాశారు. వేదంలో ఇంద్రుడి నామాల్ని ఏరికూర్చిన ఇది ఇంద్ర సహస్రనామం. దీనికి భాష్యం కూడా రచించినట్లు చెప్తారు. సంస్కృత భాష గొప్పదనాన్ని చెప్తూ రాసిన లాలీ భాషోపదేశ అనే గ్రంథము కావ్యకంఠ గణపతి ముని గారు రాశారు. ఇలా అనిందపూర్వకమైన రచనలు ఆయన కలం నుండి జాలువారే. వీటిని ఆసుగా చెప్పడం ఒక ఎత్తు అయితే పరిపూర్ణమైన కావ్యగుణాలతో చెప్పడం మరొక ఎత్తు. ఇంత విస్తారమైన వాంగ్మయంలో వ్యర్థమైన అక్షరం ఒక్కటి కనిపించదు. ఇంతకు మునుపున్న పద్ధతిని అనుకరించడం కానీ, ఇదివరకు ఎవరన్నా రాసిన దాన్ని చెప్పడం కానీ ఆయనకి ఎక్కడా ఉండేది కాదు. ఏ రచనకి ఆ రచనే కలికితురాయి లాంటిది, ఏ రచనకి ఆ రచన గొప్ప రచనలే. ఈయన తన చివరి నిమిషం వరకు రెండు గొప్ప కోరికలతో బ్రతికారు. ఒకటి తపస్సు చేయాలని, రెండోది భారతదేశం ఉద్ధరింపబడాలని. తపస్సులో ఈయన అందుకున్న ఎత్తులు సామాన్యమైనవి కాదు. పరమశివుడు అనుగ్రహాన్ని, అమ్మవారి కరుణ్ణి, అంటే ఉమాదేవి కరుణని పొందగలిగారు. ఆధ్యాత్మికమైన అనుభవాలు ఎన్నో అందుకున్నారు. పండిత సభలో చప్పట్లు, సన్మానాలు, గౌరవాలు పొంది కూడా ఎక్కువ కాలం అరుణాచలం గుహల్లోనే, ఆశ్రమాల్లోనే తీర్థయాత్రలు చేస్తూ గుళ్ళు గోపురాలతోనే గడిపారు జీవితం అంతా కూడా. ఎంతోమందికి ఆధ్యాత్మిక మార్గం వైపు త్రోవను చూపారు. అత్యంత నిరాడంబరంగా, అచ్చమైన యోగిలాగా, సన్యాసిలాగా జీవితం గడిపించారు. పరివ్రాజకుడై భారతదేశం అంతా పర్యటించారు. తాను తిరిగిన ప్రతి చోటలోనూ తన గురువైన రమణ మహర్షి యొక్క ఔన్నత్యాన్ని అందరిలోనూ వ్యాపింపచేశారు. ఆధ్యాత్మిక గురువుగా దేశమంతటా పేరు సంపాదించి కూడా ఏనాడు ఒక్క దమ్మిడి కూడా ఆశించలేదు. మఠాలు, చందాలు అంటూ ఏ ఒక్కరిని చేయి చాచి అడగలేదు. ఈయనకు తపస్సు ఫలితంగా స్వర్ణసిద్ధి కలిగింది. ఇది ఒక వస్తువును బంగారంగా మార్చేసే మహిమ. రామారావు అనే గణ రామారావు అనేవారు గణపతి ముని అనుచరుడు. ఆయనకి తినడానికి ఒక యాపిల్తో పాటు ఒక కాయిన్ ఆయనకి తెలియకుండా ఇచ్చారట. అది బంగారంగా మారిన తర్వాత ముని గమనించి ఛీ పిశాచి అంటూ దాన్ని మురికి గుంటలో విసిరేశారట. గణపతి ముని గారికి అంటే ఆయన స్పృశిస్తే స్వర్ణం, ఆయన మాట్లాడితే స్వర్ణం. చూసారా ఎంత గొప్ప మహానుభావుడు గణపతి ముని గారు. భగవంతుడంటే ఎంత ప్రేమో, అలాగే దేశం అంటే కూడా అంత ప్రేమ. ఒకరోజు గంగయ్య నాయుడు అనే ఒక శిష్యుడు ఎప్పుడూ పరధ్యానంగా ఉన్న గణపతి మునిని చూసి దేని గురించి ఇంత దీర్ఘంగా ధ్యానిస్తున్నారు అని ప్రశ్న చేస్తే, దానికి మునిగారు ఈ దేశం యొక్క పరిస్థితిని గురించి దీర్ఘంగా నేను ధ్యానిస్తున్నాను, ఈ దేశం యొక్క భవిష్యత్తును గురించి తీవ్రంగా తపన పడు పడుతున్నాను అనేవారట. ఇక్కడి మూఢాచారాలను, అధర్మాన్ని కఠినమైన ధోరణిలో తన ఉపన్యాసాల ద్వారా ఎప్పుడూ ఖండించేవారు. వేద సంప్రదాయము, శాస్త్రంలో వాటిల్లో కాలానుగుణంగా ఏ ఏ మార్పులు చెందాయో ఆయన వివరణాత్మకంగా ఉద్ఘాటించేవారు. ఆయన మాట్లాడిన ప్రసంగాల్లో పంతొమ్మిది వందల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన సభల్లో స్త్రీల హక్కుల మీద, అస్పృశ్యత నివారణ మీద వేదశాస్త్ర ప్రామాణికంగా ప్రసంగాలు చేశారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో తనకి ఇష్టం లేకపోయినా దేశం కోసం ద్రవిడ రాష్ట్రీయ కాంగ్రెస్కు అధ్యక్షుడయ్యారు. ఆ సంవత్సరం డిసెంబర్లో బెల్గాంలో జరిగిన కాంగ్రెస్ మహాసభల్లో అస్పృశ్యత నివారణ శాస్త్రసమ్మతమే అని సంస్కృతంలో ఉపన్యాసం ఇచ్చారు మహానుభావుడు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నవంబర్లో బందర్లో సనాతన ధర్మం మీద సంస్కరణలను ప్రబోధించారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్లో చెన్నైలోని హిందూ హై స్కూల్లో జరిగిన మహాసభల్లో అస్పృశ్యత నివారణపై సంస్కృతంలో మహోపన్యాసం ఇచ్చారు. ఇంద్రాణి సప్తశతిలో గణపతి ముని తన లక్ష్యాన్ని చాలా సుదీర్ఘంగా వర్ణించారు. స్త్రీల స్వతంత్రాన్ని స్వతంత్రతని రక్షించడానికి, పంచమజాతి దైన్యాన్ని పోగొట్టడానికి, అధర్మాన్ని పారదోలడానికి, వేదం యొక్క లోతైన అర్థాలు అందించి అందులోని సందేహాలను తీర్చడానికి, కుల భేదాలను పోగొట్టి ఓ అమ్మ నా బుద్ధి గొప్పదైన శక్తిని ప్రసాదించు, ఒకరిపై ఒకరు మానవ నిందలు చేసుకునే రోజుల్లో ఇటువంటి మనుషులు ఎవరుంటారు? అందుకే కావ్యకంఠ గణపతి ముని గారు జనహృదయాల్లో నిత్య నూతనంగా నిలిచిపోయారు. ఇటువంటి ఒక మనిషి, అందులోనూ తెలుగువాడు, ఈ దేశంలో నడియారు. ఇటువంటి విషయాలు మన భావితరాల వరకు మనం తెలియజేయాలి. రాబో రోజుల్లో ఐహిక సుఖాల్లో పడిపోయే పెను ప్రమాదం ఉంది ఇలాంటివి తెలియచేయకపోవడం వలన. గణపతి ముని గారు ప్రాతస్మరణీయులు. మన సంస్కారాలన్నిటికీ మన నమస్కారాలు తెలియజేయాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఇటువంటి ప్రాతస్మరణీయులు, మహాత్ములు అయిన వారిని గురించి మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇటువంటి మహాత్ముల గురించి ఎన్నని చెప్పగలం, ఎంతని చెప్పగలం? అటువంటి మహాపురుషులు మన భారతావని పుట్టడమే మన అదృష్టం. వారు రాసిన ఉమాసహస్రం ఒక్కటి చాలు, ఆ ఒక్కటి చాలు. అది మనం చదువుతూ ఉంటే కావ్యకంఠ గణపతి ముని గారు ఎంత గొప్పవారు అనేది మన కళ్ళ ముందు మనకే కనిపిస్తుంది. అందుకే ఆ మహానుభావుడికి ఒక్కసారి ఈరోజు మనం నమస్కారం చేద్దాం, స్మరిద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.